అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. ఈరోజు నా టాపిక్ fakepastorsdeputycmpawankalyan. క్రిస్టియానిటీలో ఉన్నటువంటి కొంతమంది fakepastorsdeputycmpawankalyan గురించి ఈరోజు నా వీడియో. మీ అందరూ నా ఛానల్ని చాలా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఒక్క నెగిటివ్ కామెంట్, ఈవెన్ నా వీడియోలు నచ్చని వాళ్ళు కూడా ఆలోచింపచేసేలా నేను మాట్లాడుతున్నా కాబట్టి ఒక్క కామెంట్ కూడా నాకు వ్యతిరేకంగా లేదు, ఎవడు కూడా అసభ్యంగా కూడా పెట్టట్లేదు. అందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు క్రైస్తవ్యం మొత్తం, క్రిస్టియానిటీ మొత్తం ప్రమాదం అంచున పొంచి ఉన్నది, ప్రమాదం అంచులో ఉన్నది. అందుకు కారణాలు కొంతమంది మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి పాస్టర్లు, అజ్ఞాన పాస్టర్లు, బతకటం చేతగాక పాస్టర్నే వృత్తిగా ఎంచుకొని బైబిల్ గ్రంథాన్ని చేత్తో పట్టుకొని బైబిల్ని పూర్తిగా చదవకుండా, బైబిల్లో ఏం మర్మం దాగి ఉందో తెలుసుకోకుండా, బైబిల్ భాషపై పట్టు లేకుండా, టోటల్గా బైబిల్లో ఉన్నటువంటి అన్ని పుస్తకాలపై పట్టు లేకుండా మిడిమిడి జ్ఞానంతో యూట్యూబ్ వేదికగా మీరు చేసినటువంటి ప్రసంగాలు అవ్వచ్చు, రెచ్చగొట్టే ధోరణి అవ్వచ్చు, సెల్ఫ్ డబ్బా అవ్వచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. ఇలా కొంతమంది పనికి మాలినటువంటి దొంగ పాస్టర్లు చేసినటువంటి ఆ ఘనకార్యాల ఘనకార్యాల వల్ల ఈరోజు నిజాయితీగా క్రిస్టియానిటీలో ఉండి నిజాయితీగా పాస్టర్లుగా ఉన్నటువంటి ఎంతోమంది, వారు మాత్రమే కాకుండా టోటల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతదేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్లు ఇబ్బంది పడే పరిస్థితికి తీసుకొచ్చారు మీ కొంతమంది దిక్కుమాలిన పాస్టర్లు. మీరు నన్ను తిట్టుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా చేసుకోవచ్చు, మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదని మీరు కామెంట్లు పెట్టవచ్చు, అయినా కూడా I don't care. నేను చెప్పాలనుకున్నది చెప్పేస్తా, నిర్భయంగా మాట్లాడతా. మీరు పాస్టర్లు అయితే అవ్వచ్చు, లేకపోతే బాబాలు ఎవడైనా కానీ సమాజానికి హాని కలిగించేవాడు ఎవడైనా సరే మనం ఖండించాల్సిందే. ఈరోజు కోట్ల మంది హిందువులు దేవీ దేవతలుగా పూజించే రాళ్లని, చెట్లని, మొక్కలని, రప్పల్ని దేవీ దేవతలుగా వాళ్ళు పూజిస్తుంటే వాళ్ళ మనోభావాలను గౌరవించకుండా ఆ రాళ్లని రప్పల్ని మీరు ద దయ్యాలుగా చూపించి ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా అభూత కల్పనలు క్రిస్టియన్స్కి వివరించి బైబిల్లో ఏం బోధిస్తున్నారో, బైబిల్లో దేవుడు ఏం బోధించమని చెప్పాడో, అసలు బైబిల్ ఏం చెప్తుందో తెలియకుండా పిట్టకథలు చెప్తూ చర్చికి వచ్చిన వాళ్ళని మహి బహిరంగ సభల్లో మీటింగ్స్కి వచ్చిన వాళ్ళకి పిట్టకథలు చెప్తూ, రోత కామెడీలు చేస్తూ, జబర్దస్తులు కామెడీలు చేస్తూ ఈరోజు క్రైస్తవ్యాన్ని నవ్వుల పాలు చేసి అస్తవ్యస్తంగా చేసి క్రిస్టియానిటీ అంటే క్రైస్తవ్యం అంటే ఇదేరా బాబు అనేలా నవ్వుకునే విధంగా చేసినటువంటి ఈ క్రైస్తవాలు క్రైస్తవంలో ఉన్నటువంటి కొంతమంది పాస్టర్లు చేసినటువంటి లుచ్చా పనుల వల్ల ఈరోజు క్రైస్తవ్యం ఈ రకంగా నవ్వుల పాలైపోయింది. ఏ కాదా? నిజం కాదా నేను మాట్లాడింది? ఏంటి ఆ సాక్ష్యాలు? ఏంటి ఆ సాక్ష్యాలు? ఏం చెప్తున్నారు? ఏం చెప్పిస్తున్నారు? పిచ్చి పట్టిన వాళ్ళలాగా దయ్యాల్లాగా కింద పడిపోవటం ఏంటి? పిచ్చి పట్టేవాళ్ళలాగా దయ్యాల్లాగా కింద పడిపోవటం ఏంటి? ఏం ప్రార్థనలు చేస్తున్నారయ్యా మీరు? ఏం సాక్ష్యాలు చెప్పిస్తున్నారు? ఏం ప్రార్థనలు చేస్తున్నారు? ఏం బోధిస్తున్నారు? ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ సమాజాన్ని, ఈ క్రైస్తవ్యాన్ని? ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏ బతకటం చేత కావట్లేదా మీకు? ఇంకా వేరే బతికేం లేదా? ప్రతి ఒక్కడు ఈరోజు ఈజీగా బ్రతకటం కోసం ఈజీగా, ఇప్పుడు కొంతమంది పనికి మాలిన మతోన్మాదులు ఎలా అయితే ఈజీ మనీ కోసం మతాల మధ్య ఎలా అయితే గొడవ పెడుతున్నారో, కొంతమంది బతకటం చేతగాని కొంతమంది వెధవలు సన్నాసులు పాస్టర్ ముసుగేసుకొని పాస్టర్గా రూపాంతరం చెంది అవతారం ఎత్తి చేయకూడని దగులుబాజీ పనులు చేస్తున్నారు. నేను అందరినీ అనట్లేదండి, నిస్వార్థంగా పనిచేసే పాస్టర్లు నేను అనట్లేదు, వాళ్ళకి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైతే హిందూ ధర్మం కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ముస్లిం యొక్క మతానికి కూడా వాళ్ళు ఎవరైతే దోహదపడుతున్నారో పాటుపడుతున్నారో వాళ్ళకు కూడా సమానంగా నమస్కారాలు మూడు మతాల వాళ్ళకి తెలియజేస్తున్నాను. నా మాటలు ఏదైనా సరే ఈరోజు క్రైస్తవుల మీద చేస్తున్నాను, పాస్టర్ల మీద చేస్తున్నారంటే అది నిస్వార్థంగా పనిచేసే వాళ్ళ మీద కాదు. తప్పుడు బోధలు చేసి సమాజాన్ని తప్పుడు మార్గంలో నడిపిస్తూ, లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు చూపిస్తూ, బైబిల్లో సంబంధం లేనటువంటి భాషతో మాట్లాడి అభూత కల్పనను సృష్టించి దొంగ సాక్ష్యాలు చెప్పించి చర్చికి వచ్చే వాళ్ళ పట్ల అక్రమ సంబంధాలు పెట్టుకొని చర్చిల్లో ప్రేమ వ్యవహారాలు నడుపుకుంటూ ఎవరైతే చేస్తున్నారో ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళను మాత్రమే నా మాటలు తగులుతాయి, వాళ్ళకే తగులుతాయి. ప్రతి మతంలో దొంగ ఉన్నాడు, క్రిస్టియన్ మతాల్లో దొంగలు లేరంటే ఒప్పుకోను. అర్థమైందా? ప్రతి మతాల్లో దొంగలు ఉన్నారు.
ప్రతి కులంలో దొంగలు ఉన్నారు, అంత మాత్రాన ఆ కులం మొత్తం చెడ్డది కాదు, ఆ మతం మొత్తం చెడ్డది కాదు. ఎవరో దగులు బాజీ వెధవలు తప్పుడు పనులు చేస్తారు, అంత మాత్రాన క్రైస్తవ్యం మొత్తం నవ్వులు పాలైనట్టు కాదు. ఎవడో రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు వెకిలి చేష్టలు చేసినంత మాత్రాన హిందూ ధర్మం ఏమి చెడ్డదైపోదు. లేకపోతే ముస్లింల్లో కొంతమంది ఉగ్రవాదులు ఉన్నంత మాత్రాన ముస్లిం మొత్తం ఉగ్రవాదులు కాదు. ఎవడో ఇద్దరు ముగ్గురు పనికి మాలిన వాళ్ళు తగులుతూ ఉంటారు, వాళ్ళు బతకలేరు. ఈరోజు క్రైస్తవ్యం ఈరోజు యూట్యూబుల్లో ప్రతి ఒక్కడు గొర్రెలు అని చెప్పి ఎటకారంగా మాట్లాడుతూ బైబిల్ గ్రంథాలని భూతం అని చెప్పి మాట్లాడుతున్నటువంటి చాలామందికి అవకాశం ఎవరు కల్పించారండి? పాస్టర్లే. ఈ కొంతమంది మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి పాస్టర్లే. మీరు చేసిందే, మీరు చేయబట్టే, మీరు దూషణలు చేయబట్టే ఈరోజు ఎక్కడ చూసినా సువార్త ప్రకటించడానికి వెళ్తే మీ పైన దాడులు చేస్తున్నారు. ఏం అవసరం అండి? ఎందుకు ఇలా దాడులు జరుగుతున్నాయి? ఎవరి వల్ల వచ్చిందండి ఇదంతా? పాస్టర్ల వల్ల కాదా? పాస్టర్ల వల్లే ముమ్మాటికి వచ్చింది. పాస్టర్లు బైబిల్ మీద పట్టు లేక, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో అది తెలియక నోటికొచ్చినటువంటి రోత కామెడీ, జబర్దస్త్ కామెడీలు చేసుకుంటా, పనికిమాలను సోది చెప్పుకుంటా, ఆడవాళ్ళను నవ్వించుకుంటా, కుళ్ళి జోకులు వేసుకుంటా ఈరోజు బైబిల్ గ్రంథాలను మీరు నవ్వుల పాలు చేశారు కాబట్టే మిగతా వాళ్ళు దూషణలు చేస్తున్నారయ్యా. బుద్ధి తెచ్చుకోండి ఇక నుంచి అయినా. యూట్యూబుల్లో ఎవరెవరైతే మాట్లాడుతూ సెల్ఫ్ డబ్బాలు చేసుకుంటూ మీలో మీరు తన్నుకు సాస్తున్నారు. ఈ పాస్టర్ చెప్పింది తప్పు అంటాడు ఇంకొకడు, ఆ పాస్టర్ చెప్పింది తప్పు అంటాడు ఇంకొకడు. ఏంటి మీలో మీకు ఐక్యత ఉందా? ఐక్యత ఉందా మీలో మీకు? ఇదే చెప్పిందా మీ బైబిల్? బైబిల్ గ్రంథం ఇదే చెప్పిందా? దేవుడు ఇదే చెప్పాడా? కొట్టుకు సావమని చెప్పాడా? ముందు మీరు ఐక్యంగా ఉండండి, ఐకమత్యంగా ఉండి చూపించండి, అప్పుడు వేరే వాళ్ళ మీద పోరాడుదురు. కానీ మీలో మీకు ఐక్యతలు లేవు. సంఘాల్లో ఏ చర్చిల్లో చూసినా రెండు వర్గాలు ఉంటాయి, గొడవలు పడతారు. ఈరోజు దశమ భాగం దశమ భాగం అని చెప్పి ఈ రకంగా కొంతమంది ఆ రకమైనటువంటి ఇంకొక మాట లేదు, దశమ భాగం దొబ్బుతున్నారు దొబ్బుతున్నారు అన్నప్పుడు దాన్ని కనీసం వాళ్ళు వక్రీకరించున్నప్పుడు ఈ పాస్టర్లుగా చలామణి అవుతున్న వాళ్ళు ఎందుకంటే ఖండించట్లేదు? దాని గురించి సరైనటువంటి వివరణ ఇవ్వాలి కదా. ఎందుకు వివరణ ఇవ్వట్లేదు మీరు? ఎందుకు మాటలు పడుతున్నారు? ఎందుకు చీకొట్టుకుంటున్నారు? దేవుడే చూసుకుంటాడు అనుకుంటే అన్నీ జరగవు, గుర్తుపెట్టుకోండి మీరు. దేవుడే చూసుకుంటాడు, దేవుడికి వదిలేసాం, వాడి పాపను వాడే పోతాడంటే జరగవు. మానవ ప్రయత్నంగా భూమి మీద ఉన్నటువంటి భౌతికంగా ఉన్నటువంటి మీరందరూ చేయాల్సిన పనులు మీరు చేయాలి. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది. దేవుడే చూసుకుంటాడంటే దేవుడే చూసుకుంటాడంటే ఏంటి? కళ్ళు తెరవండి ఎప్పటికైనా. లేకపోతే మిమ్మల్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేయకపోతే ఎవడొచ్చి కాపాడడం మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి. నా మాటలు బాగా డెప్త్గా ఆలోచన చేసుకోండి. నేనేం చెప్తున్నానో పూర్తిగా మీ చెవుల్లోకి ఎక్కించుకోండి. నా మాటల్లో లోతైన భావం ఏంటనేది అర్థం చేసుకోండి నేనేం చెప్తున్నాను.
మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోకపోతే మిమ్మల్ని ఎవడు కాపాడలేడు. మీ చర్చెస్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోకపోతే మిమ్మల్ని ఎవడు కాపాడలేడు. ఏ లీడర్ వచ్చి కాపాడలేడు మిమ్మల్ని. ఎవడైతే మీ చర్చిల మీద దాడులు చేస్తారో అన్యాయంగా అక్రమంగా వచ్చి ఎదురు తిరగండి, చట్ట ప్రకారం కంప్లైంట్లు ఇవ్వండి, చట్టబద్ధతగా లీగల్గా కంప్లైంట్లు యాక్షన్ తీసుకోండి. ఏ సంపాదించుకోవట్లేదా? చర్చిల మీద పడి డబ్బులు పోగేసుకోవట్లేదా? బిల్డింగ్లు కట్టుకోవట్లేదా? కారులు కొనుక్కోవట్లేదా? ఫారెన్ నుంచి ఫండ్ రావట్లేదా? ఏం చేస్తారు ఈ డబ్బంతా? క్రైస్తవులకు అన్యాయం జరిగినప్పుడు క్రైస్తవుల మీద ఒక రూపాయి ఖర్చు పెడతానికి ఏమైందయ్యా? బయటకు తీసి ఒక రూపాయి ఖర్చు పెడతానికి ఏమైంది? ఈరోజు క్రైస్తవుల ద్వారా మీ చర్చెస్ ద్వారా అంతస్తులు ఆస్తులు కూడబెట్టుకొని ఒక క్రైస్తవులకో లే మీ చర్చికి వచ్చే వాళ్ళకి అన్యాయం జరిగి వాళ్ళు ఆపదలో ఉన్నారంటే కనీసం మీరు పాస్టర్లుగా ఉన్న వాళ్ళు ఒక రూపాయి తీసి వాళ్ళకి ఆదుకునే ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నారయ్యా? ఎందుకు చేయలేకపోతున్నారు? మీరే ఎదగాల, మీరే బాగుపడాలా, మీ పిల్లల్నే మరలా పాస్టర్లుగా రావాలా? ఏం వారసత్వమా? వారసత్వమా ఇదేమన్నా? చర్చిల్లో వచ్చేవాళ్ళు ఆపదలో ఉంటే వాళ్ళని ఆదుకోలేనప్పుడు ఎందుకు మీ సువార్త ప్రకటించటం? ఎందుకు మీరు దేవుడి గురించి చెప్పటం? సిగ్గు తెచ్చుకోండి, ఇకనైనా మారండి. యూట్యూబ్ వేదికగా రెచ్చగొట్టే ధోరణులు, రెచ్చగొట్టే ప్రసంగాలు, జబర్దస్త్ జోకులు, కుల్లి జోకులు ఆపండి ఇకనైనా. బొంద పెట్టండి ఇకనైనా, తగ్గించుకోండి. బైబిల్ ఏం చెప్తుంది అది బోధించండి. సువార్త అంటే ఏంటి అది చెప్పండి. బైబిల్లో మనుషులు ఎలా ఉండాలి, ఏం చెప్పాడు దేవుడు అది బోధించండి. మీ ఇష్టం వచ్చినట్టు కుల్లి జోకులు, పనికి మాలిన సొల్లు చెప్పుకుంటా ఏదో నాలుగు జోకులు వేస్తే కిందోళ్ళు నవ్వారు, మీరు పెద్ద అంతర్జాతీయ ప్రసంగికుడు, అంతర్జాతీయ సువార్థికులు అని నేమ్ బోర్డులు పెట్టుకోవటం కాదు. దందానా పాస్టర్లు అంటే? అది వ్యాపారమా? వ్యాపారం అయ్యేలా చేసుకుంటున్నారు మీరు. ఈరోజు చాలామంది గర్వాపసి అవుతున్నారు. క్రిస్టియన్ మతంలో ఉండి ఎన్నో ఏళ్లుగా, ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు చర్చకు వచ్చిన వాళ్ళంతా హిందూ మతంలోకి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు వెళ్తున్నారాయా? ఏం తప్పులు చూస్తే వాళ్ళకి ఏం బాధ అనిపిస్తే వెళ్తున్నారు తిరిగి. సిగ్గు అనిపించట్లేదా? సిగ్గు అనిపించట్లేదా మీకు? ఒక మనిషి మీ సంఘాలకు వచ్చినటువంటి ఒక వ్యక్తి తిరిగి హిందూ మతంలోకి వెళ్ళి క్రిస్టియానిటీ మీద అవాకులు చవాకులు పేలుతూ లేనిపోయిన మాటలు చేస్తున్నాడు అంటే, ఒకడు ఇంట్లో నుంచి బయటికి పోయాడంటే ఎంత సిగ్గుచేటు మీ తండ్రికి. ఇంట్లో ఒక కొడుకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు అంటే ఆ తండ్రికి ఎంత సిగ్గుచేటు. మీ చర్చిలో ఉన్న ఒక వ్యక్తి తిరిగి హిందూ మతంలోకి వెళ్తున్నాడంటే మీకు సిగ్గుచేట్లు కదా? మీ తప్పులు లేవా? మీ తప్పులను కప్పపెట్టుకుంటారా? ఇకనైనా సరే నీతిగా బ్రతకండి. నీతిగా బైబిల్ ఏం గ్రంథం చెప్తుందో బైబిల్ గ్రంథం అది బోధించండి. నేనేం పాస్టర్ని కాదు మీకు భజనలు చేయటానికి, అర్థమైందా? మీకు భజనలు చేయటానికి పాస్టర్లు తోపులు అని నేనేం మీ పాస్టర్ని కాదు మీకు భజనలు చేయటానికి. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. మీ పద్ధతి మార్చుకోండి. మంచిగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, రెచ్చగొట్టే ధోరణిలో ప్రసంగాలు ఆపండి. హిందూ దేవీ దేవతలను గౌరవించండి భారతదేశంలో.
మత సామరస్యాన్ని కాపాడండి. ప్రతి మతం వాడు బాగుండాలని ప్రార్థన చేయండి చర్చల్లో. కాబట్టి ఈ fakepastorsవల్ల ఈరోజు సమాజం అంతా అస్తవ్యస్తం అయిపోయింది అనుకోండి, దాన్ని మార్చలేము. కానీ ఇలా కొన్ని మాలాంటి వాళ్ళం ఇలా ఖండించకపోతే కొంతమంది అయినా కనీసం భయం పుడుతుంది వాళ్ళల్లో. నేనేదో మతోన్మాదులపైన కేసులు కాదండి, పాస్టర్ల మీద కూడా కేసులు వేస్తా, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని సేవ చేయండి. ఏదో మాటలు నోట్లోంచి వచ్చే మాటలు కాదు ఇది, చేతల్లో కూడా చేసి చూపిస్తా, కేసులు పెడతా, మీ చర్చిలో ఎంత సంపాదిస్తున్నారో బయటకు తెస్తా. కాబట్టి నాతో ఈ పనులు చేయించుకోవద్దని దయచేసిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మత సామరస్యాన్ని కాపాడే విధంగా మీరు మీ ప్రసంగాలు ఉండాలి, మీ సువార్త సభలు ఉండాలి, గౌరవప్రదంగా ఉండండి, గౌరవప్రదంగా బైబిల్ గురించి చెప్పండి, మీ దేవుడి గురించి చెప్పండి, తప్పు లేదు. ఇతర మతాలను దూషించే హక్కు లేదు, ఇతర మతాలను విమర్శలు చేసే హక్కు లేదు. అంతే నేను మాట్లాడాల్సింది. చూద్దాం ఈ వీడియో తర్వాత రెస్పాన్స్ ఎలా ఉంటుందో, వాళ్ళ కామెంట్లు పెడతారుగా, చూద్దాం. Thank you అండి.